అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మాజీ మంత్రి అంబటి రాంబాబు రెండు వీడియోలు రిలీజ్ చేశారు. ఒక వీడియో టీటీడీ యొక్క నిర్వహణ బాగుందని, అక్కడ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో చాలా నీట్గా హైజీన్గా ఫుడ్ పెడుతున్నారంటూ, అది ఫుడ్ కాదు ఆయన మహాప్రసాదం అంటూ కూడా మాట్లాడిన పరిస్థితి. మళ్ళీ దానికి లేదు, నేను కూటమి సర్కార్ని పొగడలేదు, టీటీడీని మాత్రమే పొగిడానండి ఆయన మాట్లాడిన పరిస్థితి. నిజంగా రెండో వీడియో గల చేయడానికి గల కారణం పార్టీ లైన్ దాటి మాట్లాడారు కాబట్టా, లేదా ఆయన రియలైజ్ అయ్యారా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఏంటి సార్, ఆయన నిజంగా రియలైజ్ అయ్యారు అనుకోవచ్చా ఫస్ట్ వీడియోకి? లేదు పార్టీ లైన్ దాటి మాట్లాడారు కాబట్టి వైసీపీ నుంచి మళ్ళీ ఏమైనా ఆదేశాలు వచ్చిన మేరకు సెకండ్ వీడియో చేశారంటారా?
ఇప్పుడు అంబటి రాంబాబు చక్కగా మాట్లాడగలడు.
మంచి వాగ్దాటి.
వాగ్దాటితో పాటు మనసులో ఏది ఉంటే అది మాట్లాడతాడు. ఆయన గనక వ్యక్తిగతంగా మాట్లాడితే, ఏదన్నా ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు లేదు ప్రసార మాధ్యమాలతో మాట్లాడినప్పుడు పార్టీ లైన్లో మాట్లాడతాడు. కానీ అవేమీ లేనప్పుడు అతను మనస్ఫూర్తిగా మాట్లాడేటప్పుడు వాస్తవాలే మాట్లాడతాడు. ఇది గమనించుకోవాలి. ఆ సందర్భంగా మొన్న ఆయన తిరుమల దర్శనానికి వెళ్ళి ఆ దేవదేవుని దర్శించుకొని వాళ్ళ మిత్రులు అందరూ, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి వెంగమాంబ అన్నప్రసాద క్షేత్రానికి వెళ్ళి నిత్యాన్నదానం జరుగుతున్న ప్రదేశంలో భోజనం చేసి అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత, అలాగే ఆహారంలో నాణ్యత వాళ్ళు బాగా అంటే చాలా బాగుందనే అభిప్రాయానికి వచ్చేసి ఇది నిజంగానే ఆ దేవదేవుడు పెట్టిన ప్రసాదంగా భావించాము మేము, చాలా బాగున్నాయి, పరిశుభ్రంగా ఉన్నాయి అని ప్రశంసించాడు, మెచ్చుకున్నాడు, సంతోషాన్ని కూడా వ్యక్తం చేశాడు. నిస్సందేహంగా ఒక భక్తుడిగా తన అభిప్రాయాన్ని వెళ్ళగక్కాడు. ఆ క్షణంలో తనకున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. దానికి అనుగుణంగా సహజంగానే ఇక్కడ వచ్చినటువంటి మామూలు వాళ్ళకి కానీ, మిగిలిన ప్రసార మాధ్యమాలకు కానీ, యూట్యూబ్ వాళ్ళకి కానీ వాళ్ళకు వచ్చిన సందేహం ఏంటంటే, గతంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పుడు నడుపుతున్నటువంటి పాలక మండలి వల్ల కావచ్చు, లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, అక్కడున్న అధికారులు కావచ్చు, నిర్వహణ సరిగ్గా లేదు, అపవిత్రత చోటు చేసుకుంటా ఉంది, చాలా కుంభకోణాలు జరుగుతున్నాయి, ఆ దేవదేవునికి అపచారం చేస్తున్నారు, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పని ఒక పక్క కరుణాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి అయితే వారానికి ఒకసారి వచ్చేసి ఏదో విషయాన్ని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం మీద, అంటే అక్కడ నిర్వహణ నిర్వహిస్తున్నటువంటి బిఆర్ నాయుడు గారి అధ్యక్షతన ఇప్పుడు ఉన్నటువంటి పాలక మండలం మీద ఏదో ఒక అభియోగాన్ని మోపుతూనే ఉన్నాడు.
నిజంగా పని కట్టుకుని ప్రచారం చేస్తున్నారు వాళ్ళు.
పని కట్టుకొని ప్రచారం చేస్తూనే ఉన్నాడు. ఈ సందర్భంగా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి రాంబాబు గారి యొక్క ప్రశంసల్ని దృష్టిలో పెట్టుకుని అతనికి ఏదో ఒత్తిడి వచ్చిందని చెప్పని నేనైతే భావిస్తున్నా. దీనికంటే కూడా దీన్ని ఎందుకు ఈరోజు మళ్ళీ రెండో వీడియో విడుదల చేశాడు అని అంటే, ఒకవేళ మీకు అర్థమైందో లేదో కానీ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే ఒక మాట అర్థమైపోయింది. ఎందుకంటే నిన్న న్యాయస్థానం ముందు ఎవరైతే సుప్రీం న్యాయస్థానం నియమించినటువంటి అధికారులు ఉన్నారో, సిబిఐ తరపు నుంచి ఇద్దరు, రాష్ట్రం తరపు నుంచి ఇద్దరు, food safety national food safety తరపు నుంచి ఒకళ్ళు, ఐదుగురు కలిసి తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అనే దాని మీద విచారణ వాళ్ళు చేశారు.
అవును.
ఆ చేసిన దాంట్లో విస్తుపోయే నిజాలు నిన్న వ్యక్తమయ్యాయి. ఏంటంటే ఏదైతే దీనికి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు అజయ్ సుగంధ్ అనే వ్యక్తి, అతను కెమికల్తో కూడినటువంటిది, అతను పాలు సేకరణ చేయడు, వెన్న సేకరించడు, అతను కెమికల్కి సంబంధించినటువంటి కెమికల్స్ని ఈ యొక్క బోలేబాబా డైరీకి సప్లై చేశాడని, సప్లై చేసిన దాంట్లో 7 కోట్ల రూపాయల పై చిలుకు నాణ్యమైనటువంటి నెయ్యి వాడాల్సిన స్థానంలో ఆ కెమికల్తో తయారైనటువంటి దాన్ని వాడారని, అది మాంసకృతులకు సంబంధించిందని, అలాగే 68 లక్షల కిలోల నెయ్యిని 5 సంవత్సరాల్లో వాళ్ళు సప్లై చేశారని చాలా విషయాలు బహిర్గతమైనవి. ఈ సందర్భంగా
60 లక్షల నెయ్యి అంటే 60 లక్షల కేజీలు నెయ్యి అంటే దాదాపుగా 200 కోట్ల అవినీతి ఈజీగా ఉంటుంది కదా సార్ దానిది.
60 లక్షల కిలో ఈజీగా అయితే 250 కోట్లు అని చెప్పని ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి వాస్తవాలు.
అప్రాక్సిమేట్గా మన అందాజుగా.
ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, అప్పటి చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి తనకి ఈ విజిలెన్స్ వాళ్ళు దీంట్లో ఏదో నాణ్యత లోపించింది అని చెప్పని వాళ్ళు పరీక్షలు చేపిస్తే మైసూరు ల్యాబొరేటరీకి పంపించేసి అది సరైనటువంటి ప్రమాణాల్లో లేదు, ఇందుట్లో కల్తీ కలిసిందని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత కూడా ఆయన వాళ్ళనే కొనసాగించడం కూడా జరిగింది. అదే నెయ్యిని మళ్ళీ తెప్పించడం కూడా జరిగింది. మరి దీన్ని గతంలో వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని ఇద్దరు కూడా పనిచేశారు కదా, 5 సంవత్సరాలు వాళ్ళిద్దరు కదా, 4 సంవత్సరాలు వైవి సుబ్బారెడ్డి, ఓ సంవత్సరం కరుణాకర్ రెడ్డి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో 2024 ఆగస్టు నెలలో, అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2 నెలలకి దీంట్లో మాంసకృతులతో కూడినటువంటి నెయ్యి వాడారు, కల్తీ నెయ్యి వాడారని చెప్పినప్పుడు గగ్గోలు పెట్టారు అందరూ. హిందువుల మనోభావాలు దెబ్బతీస్తారా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ మాట మాట్లాడతాడని చెప్పని ఓ రాగాలు తీశారు. అందులో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు. కరుణాకర్ రెడ్డి అయితే వచ్చి నేను ప్రమాణం చేస్తాను అని చెప్పి తడి బట్టలతో వచ్చి నాన్న హంగామా చేయటం కూడా జరిగింది. ఇప్పుడు వీళ్ళకు తోడు అపర మేధావులు ఇద్దరు, ఒకళ్ళేమో లోక్సభకి ఎన్నికైన వాళ్ళు, ఒకళ్ళేమో రాజ్యసభకి ఎన్నికైన వాళ్ళు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి గారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే సుబ్బారెడ్డి గారి గురించి నాకు బాగా తెలుసు. ఆయన చాలా భక్తి ప్రవృత్తులతోటి మెలిగే వ్యక్తి. ఆయన మీద ఇలాంటి నిందలేయటం మంచి పద్ధతి కాదు అని చెప్పి ఆయన హితోక్తులు పలికారు. ఇంకొక ఆయన ఏకంగా వచ్చేసి తిరుమల తిరుపతి దాని మీద సిబిఐ విచారణ కావాలని కోరాడు. సిట్టు కాదు, సిబిఐ విచారణ కావాలని కోరాడు. సిబిఐ వాళ్ళే ఆధ్వర్యంలో జరిగింది కదా ఇప్పుడు. మరి వీళ్ళందరూ ఏం సమాధానం చెబుతారు ఇప్పుడు? అంటే ఈ విషయాలు ఇప్పుడు చర్చలోకి రానియకుండా ఉండటం కోసం అంబటి రాంబాబు రెండో వీడియో వాళ్ళ పార్టీ తరఫున విడుదల చేశాడని అయితే నేను భావిస్తున్నాను.
ఏదేమైనా మొదటి వీడియో మాత్రం నిజంగా సార్ అది
100% అది మనస్ఫూర్తిగా. ఇప్పుడు ఒకళ్ళ ఆధ్వర్యంలో ఒక సేవా సంస్థ నడుస్తున్నా, లేదంటే ఇది ఆధ్యాత్మిక కేంద్రం నడుస్తున్నా, లేదంటే ఒక వేరే సంస్థలు ఏదో నడుస్తున్నా, అవి బాగుండయి అని చెప్పని ప్రశంసిస్తే నిస్సందేహంగా దాని నిర్వాహకుడికి పేరు వస్తుంది కదా.
ఆయన ఇంకో మాట కూడా అన్నాడు సార్ మళ్ళీ సెకండ్ వీడియోలో, ఫస్ట్ వీడియోలో నేను కూటమి సర్కార్ని పొగడలేదని చెప్పి 1984 నుంచి ఈ అన్నదానం స్టార్ట్ అయింది, ఏదైతే అన్నగారు ఎన్టీఆర్ 85 నుంచి స్టార్ట్ అయిందని చెప్పారు, సబ్జెక్ట్ కరెక్షన్.
85
సో అప్పటి నుంచి జరుగుతుంది, ఇప్పటిదాకా కొనసాగుతుంది, చాలా బాగా చేస్తున్నారని చెప్పారు. అంటే పార్టీ ఆదేశాలతో వచ్చినా సరే ఆ వీడియోలో మళ్ళీ టీడీపీ హయాం నుంచి స్టార్ట్ అయిందన్న విషయం మళ్ళీ నిజంగా వైసీపీ అధిష్టానానికి కోపం రావచ్చు కదా.
అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ప్రారంభించింది అన్న నందమూరి తారక రామారావు గారే కదా మొట్టమొదటి మొదలుపెట్టింది. అది యావత్ ప్రపంచానికి అందరికి తెలుసు కదా. అదే చెప్పేది, కొన్ని అతను మనస్ఫూర్తిగా మాట్లాడే కొన్ని ఉంటాయి.
అవును,
ఆ మనస్ఫూర్తిగా మాట్లాడింది మొదటి వీడియో. రెండో వీడియో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వైవి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి మెడగ చుట్టుకుంటుంది కాబట్టి, వాళ్ళిద్దరు మెడగ చుట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి మెడగ చుట్టుకుంటుంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని వెలుగులు బయటకు వస్తే మాట్లాడిన సుబ్రహ్మణ్యం విషయంలో కావచ్చు, మరి ఉండవల్లి అరుణ్ కుమార్ విషయంలో కావచ్చు, రేపు జనాలు తప్పుపడతారు
ఎందుకు లేని పని అనుకున్నాను
కాబట్టి అది పక్కదోవ పట్టించడం కోసం మళ్ళీ ఈ వీడియో విడుదల చేసి దీని మీద చర్చించే విధంగా అతను మాట్లాడాడని అయితే నేను భావిస్తున్నా.
యా.
ఎందుకంటే కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఈ కరుణాకర్ రెడ్డి కావచ్చు, రోజు చేసే యాగీకి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఈ నేతికి సంబంధించి కల్తీ జరిగిన దాని విషయంలో ఈ నిర్ధారణ అయిన విషయం ఈరోజు న్యాయస్థానం ముందు పెట్టారు కాబట్టి అందులో వైవి సుబ్బారెడ్డి పిఏ అతను కూడా అదుపులో తీసుకున్నారు కదా, కాబట్టి అట్లాగే అజయ్ని కూడా అరెస్ట్ చేశారు కదా, అజయ్ సుగంధ అని అతను A16 అతను కూడా అదుపులో తీసుకున్నారు కాబట్టి ఇంకా చాలా విషయాలు బయటికి రాబోతున్నాయి ఇందుట్లో.
అరెస్ట్ చేశారు. అవును. అవును.
ఇప్పుడు ఒకసారి ఉలిక్కిపాటు మొదలైంది, వాళ్ళకి భయం కూడా మొదలైందని అయితే నేను భావిస్తున్నాను. అందుకనే ప్రస్తుతానికి కరుణాకర్ రెడ్డి వచ్చి మాట్లాడాల్సిన కరుణాకర్ రెడ్డి స్థానంలో ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడాడని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు తక్షణం అంబటి రాంబాబు మీద ఎలాంటి చర్యలు తీసుకున్న పార్టీ పరంగా ఈ నిజాన్ని ఒప్పుకున్నట్టయిద్దని అతని చేత మాట్లాడిచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
ఎందుకంటే మీరు అన్నట్టు తక్షణ చర్యలకి ఆదేశించడం కంటే వేరే వీడియో చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తే సెట్ అయిపోయింది.
అవును, అవును.
Yeah, thank you sir. So ఇది అంకంరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.